హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. ఇది యాక్చువల్గా నిన్నే రావాలి, కాకపోతే కొంచెం మండే వీడియో పోస్ట్ చేయలేదు కాబట్టి ట్యూస్డే పోస్ట్ చేశాను. మళ్ళీ గ్యాప్ ఇచ్చి థర్స్డే పోస్ట్ చేస్తున్నాను అనమాట. షాప్లో కొంచెం బిజీగా ఉన్నాంలేండి, శారీస్ కూడా స్టార్ట్ అయ్యాయి డ్రెస్సెస్తో పాటు. సో అందుకని చెప్పి కొంచెం బిజీ బిజీగా నడుస్తుంది. వీడియో రెడీగా ఉన్న తమ్ముళ్ళు అయితే ప్రిపేర్ చేసుకోవడం అవ్వలేదనమాట, దానివల్ల కొంచెం డిలే అవుతున్నాయి. కానీ డే ఆఫ్టర్ డే ఖచ్చితంగా వీడియో పోస్ట్ చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ కూడా నాకు అంతే కావాలి. జనరల్గా సండే అంటేనే పూరీనే చపాతీనే చేస్తూ ఉంటాను, కానీ ఈరోజు రెండు స్కిప్ చేసేసి దోసపిండి అయితే కొంచెం ఉందన్నమాట, కొంచెం పుల్లగా ఉంది, అది కూడా కొంచెమే ఉంది. సో దాంతో ఈరోజు బ్రేక్ఫాస్ట్ మేనేజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా రేపటికి ఉంచానంటే అసలు బాగోదు. సో అందుకని ఈరోజు దాన్ని బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ చేసేస్తున్నాను. సో నచ్చుతాయి కూడా. సండే అంటే ఖచ్చితంగా ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా. సో ఈరోజు కూడా కొంచెం డిఫరెంట్గా వాళ్ళకి నచ్చేలాగే చేద్దామని చెప్పి ఇంక ఇలా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేసేసుకొని క్యారెట్ కూడా తురుముకొని పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇంక ఇదనమాట దోసపిండి అయితే చాలా తక్కువ ఉంది. సో దీంతోనే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ మేనేజ్ చేయాలి. జనరల్గా దీంతో దోశలు వేసామంటే ఒక ఇద్దరికో ముగ్గురికో వస్తాయి అంతే, అది కూడా రెండు రెండు తింటేనే, పలుచగా వేస్తేనే. కాకపోతే ఇప్పుడు దీంట్లోనే అందరికీ బ్రేక్ఫాస్ట్ సరిపెడదాము. ఫస్ట్ అయితే ఈ పిండిలోకి ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి, ఒక రెండు స్పూన్ల వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. మనకి పిండి దోశలు అనేసరికి చాలా పలచగా మిక్స్ చేసుకుంటూ ఉంటాం కదా, దాంట్లోకి ఈ పిండిలో యాడ్ చేసేసరికి కొంచెం చిక్కబడుతుంది అనమాట. సో అందుకని అలాగే క్యారెట్ కూడా ఒక రెండు ఫుల్గా తురుముకొని పెట్టేసుకున్నాను, కొంచెం ఎక్కువ క్వాంటిటీ అవుతుందని చెప్పి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనకి ఆల్రెడీ దోసపిండిలో సాల్ట్ ఉంటుంది, కాకపోతే ఇవి యాడ్ చేసేసరికి కొంచెం చప్పగా అనిపిస్తుంది కాబట్టి ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారా, కన్సిస్టెన్సీ బిఫోర్కి ఆఫ్టర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది, చిక్కబడుతుంది అనమాట. తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను, కొంచెం వంట సోడా అనమాట, కొంచెం పొంగడానికి. కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు, ఇది ఆప్షనల్ లేండి. పిండి ఆల్రెడీ ఫుల్గా ఉంది కాబట్టి యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు. ఎందుకే మనం పిండి కలుపుకుంది దేనికంటే గుంత పొంగనాల్లా వేసుకోవడానికి. ఇదే పిండిని కావాలంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని పునుగుల్లా కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను డీప్ ఫ్రై చేయను కాబట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టాను. మనము బియ్యం పిండి గోధుమ పిండి యాడ్ చేసాం కాబట్టి తర్వాత ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా గుంత పొంగనాల్లా వేసుకుంటాం అనమాట. సో ఇది కూడా ఆయిలే, కాకపోతే అంత డీప్ ఫ్రై కాదు కాబట్టి పర్లేదు. ఒక్కోసారి అయితే డీప్ ఫ్రై కూడా చేస్తూ ఉంటానులేండి. ఈ మధ్య కొంచెం డీప్ ఫ్రై బాగా తగ్గించాను. మ్యాక్సిమం గుంత పొంగనాల్లో కానీ లేదంటే మిగిలిన బ్రేక్ఫాస్ట్ ఏదైనా ప్రిపేర్ చేస్తున్నాను కానీ ఇలా డీప్ ఫ్రై ఐటమ్స్ అయితే అవాయిడ్ చేస్తున్నాను. ఇంకా ఆయిల్ అయితే ఒక హాఫ్ వరకు వేసుకోవాలి. ఈ పొంగనాల పైన బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాక ఇలా స్ప్రెడ్ చేసుకుంటే మనకి అతుక్కోకుండా వస్తాయన్నమాట.
తర్వాత పిండిని కొంచెం కొంచెంగా స్పూన్తో తీసేసుకొని ఇలా పొంగనాల్లో వేసుకోవాలి. అన్నీ వేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంచుకున్న తర్వాత తీసుకొని చూసుకోవాలి. మనకి రంగు వచ్చిన తర్వాత ఇంకా టర్న్ చేసుకోవచ్చు. దీనికి యాక్చువల్గా ప్లాస్టిక్ స్పూన్ ఇచ్చాడు కానీ అది ఇంకా వాడట్లేదు నేను. స్పూన్తో కానీ ఇలా నైఫ్తో కానీ తీస్తున్నాను అనమాట. స్పూన్తో కూడా త్వరగా రావట్లేదని ఈరోజు నైఫ్తో తీసాను. ఇంక ఎగిరి అలా పడింది అనమాట. కింద పడలేదు లేండి, ఆ టేబుల్ మీద పడింది. ఇంకా మిగిలినవన్నీ కూడా అలా టర్న్ చేసేసుకొని మూత పెట్టుకొని ఇంకొక పది నిమిషాలు ఉంచుకుంటే మనకి టేస్టీ పొంగనాలు అయితే రెడీ అవుతాయి. డీప్ ఫ్రై చేసినప్పుడు ఏ టేస్ట్ వస్తుందో సేమ్ అదే టేస్ట్, అది కూడా దోసపిండితో కదా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా రెండో వైపు కూడా బాగానే కుక్ అయిపోయాయండి, ఇంకా తీసేసుకోవడమే. ఈ మధ్యకాలంలో నేను స్పిన్ మాప్ ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను చాలా రోజుల నుంచి, కానీ ఎందుకో డిలే చేస్తూ వచ్చాను అనమాట. సో ఎందుకులే నార్మల్ సరిపోతుందిలే అని చెప్పి, కానీ ఎక్కువగా నీళ్ళు లేనప్పుడు అత్తయ్య తడిమోపు పెడుతూ ఉంటారనమాట. సో అస్తమానం నీటిలో ముంచడం పిండడం ఇది కొంచెం కష్టం కాబట్టి ఈ మాప్ స్టిక్ అనుకున్నాను, కానీ ఇంకా డిలే చేశాను. కానీ మా వారు రీసెంట్గా ఊరు వెళ్ళినప్పుడు వస్తూ వస్తూ తీసుకొచ్చారనమాట. ఒక్కొక్కసారి మనసులో అనుకున్నవి జరుగుతూ ఉంటాయి అంటారు కదా, నేను ఈ మధ్య అనుకుంటున్నాను మనసులో, తర్వాత ఆయన తీసుకొస్తున్నారనమాట. నేను ఆన్లైన్లోనే పెడదాం అనుకున్నాను ఈ మంత్లో, ఈలోపు ఆయనే తీసుకొచ్చారు. ఇదైతే స్పిన్ మాపు. సో ఇప్పుడు వస్తుందన్నమాట. ఇది వరకు వచ్చేదానికి ఇప్పటికి కొంచెం డిఫరెన్స్ ఉంది, పెద్ద వేరియేషన్ అయితే లేదులేండి. ఇదైతే వెడల్పు కూడా బాగానే ఉంది, లోపలేమో స్టీల్ డ్రమ్లా వచ్చిందనమాట. అలాగే మనకి రెండు రీఫిల్స్ కూడా ఇచ్చారనమాట ఎక్స్ట్రా. ఇందులో టబ్ కూడా మనకి రౌండ్ షేప్లో వస్తున్నాయి ఇంతకు ముందు అయితే, ఇప్పుడు ఇదైతే స్క్వేర్ షేప్లో ఉందనమాట. మనకి ఆఫ్ చేసేటప్పుడు హ్యాండిల్కి ఇలా టూ స్టిక్స్ విడివిడిగా ఇచ్చారు, మనం అటాచ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ స్పేస్ పట్టకుండా పర్వాలేదు, ఈక్వల్గా ఉందనమాట. రౌండ్గా ఉన్నది కూడా ఇంచుమించు ఇలాగే ఉంది వెడల్పు కూడా. ఇందులో రీఫిల్స్ అయితే రెండు ఇచ్చారని చెప్పాను కదా, అవన్నమాట. ఒకటేమో మనం అటాచ్ చేసుకోవడానికి, ఒకటి సపరేట్గా ఇచ్చారు. దాని తర్వాత ఇది కూడా పెట్టుకోవచ్చు మనం. అండ్ యాంగిల్ కూడా మనకి ఎలా కావాలంటే అలా రొటేట్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే అసలు కదలట్లేదంటే అనుకున్నాను, కానీ తర్వాత బాగానే మూవ్ అవుతుంది. మనం పెట్టేటప్పుడు కుర్చీల కింద, ఒక సోఫా ఉంటే సోఫా కింద అలా పెట్టుకోవాల్సి ఉంటుంది కదా, అప్పుడు నార్మల్ స్టిక్స్ అయితే కష్టము, మనం కూడా వంగాలి వాటితో పాటు. ఇవైతే అలా అవసరం లేదు, ఎటు కావాలంటే రొటేట్ అవుతాయి కాబట్టి ఈజీగా పెట్టేసుకోవచ్చు. అండ్ టబ్ సైజ్ కూడా బాగుంది, మనకు ఒక హాఫ్ బకెట్ వాటర్ అలా పడుతుంది. క్వాలిటీ కూడా బాగుంది, స్ట్రాంగ్గానే ఉంది. ఒకవైపు ఏమో మనకి లాక్కోవడానికి హ్యాండిల్లా ఇచ్చారనమాట. జనరల్గా అయితే మనం హ్యాండిల్ తోటి పట్టుకొని బకెట్ ఎలా తీసుకెళ్తాం అలా తీసుకెళ్తాం కదా, అలా కాకుండా ఇలా దీంతో లాక్కెళ్ళచ్చు అనమాట ఫ్లోర్ మీద ఉన్నప్పుడు. కింద వీల్స్ కూడా ఉన్నాయి, సో ఈజీగా మూవ్ అవుతుంది అనమాట. ఇంకొక వైపు ఏమో మనము మాప్ పెట్టిన తర్వాత వేస్ట్ వాటర్ ఉంటాయి కదా, అది ఇలా రిమూవ్ చేసుకోవడానికి ఈజీగా అది కూడా ఇచ్చారనమాట. రబ్బర్లా ఉంది ఇది, దాన్ని అటాచ్ చేసుకోవచ్చు, మళ్ళీ తీసేసుకోవచ్చు కావాలంటే. స్టిక్ని కూడా ఒకసారి అటాచ్ చేసి చూశాను అనమాట, అసలు ఫిట్టింగ్ ఎలా ఉందా ఏంటి అని చెప్పి, లెంగ్త్ కూడా అసలు ఎక్స్టెండ్ అవుతుందా లేదా అని. సో బాగుందండి, క్వాలిటీ అయితే బాగానే ఉంది, స్ట్రాంగ్గా ఉంది ఈ రాడ్ కూడా. ఇంకా హైట్కి కూడా లెంగ్త్ సరిపోతుంది. మధ్యలో కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో, తిప్పితే మనకి స్టిక్ కూడా లెంగ్త్ పెరుగుతుంది అనమాట. ఇంకా దీంతో పాటు ఇంకొకటి తీసుకొచ్చారనమాట. ఇదైతే ఆయిల్ వేసుకొని యూజ్ చేసుకోవడానికి. నేను చూడగానే దాన్ని వాటర్ బాటిల్ అనుకున్నాను కానీ అది ఆయిల్కి యూస్ చేసేదనమాట. ఆయిల్ వేయడానికి ఇంతకుముందు ప్లాస్టిక్ తీసుకున్నాను కానీ తర్వాత ప్లాస్టిక్ మానేసిన తర్వాత ఇంకా స్టీల్ can ఉంటే దాంట్లోనే వేసుకొని యూస్ చేసుకుంటున్నాను. ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది వేసుకోవడానికి. ఇది కూడా స్టీల్దే వచ్చింది కాబట్టి వాడుకోవచ్చు. హాఫ్ షిఫ్ట్ అయ్యాక యూస్ చేద్దాంలే అని చెప్పి ఇంకా పక్కన పెట్టాను. ఇంక లంచ్ కోసం అయితే ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నాను. సో రెగ్యులర్గా చేసేదానికంటే కొంచెం డిఫరెంట్గా, కొంచెం గ్రేవీ ఎక్కువ కన్సిస్టెన్సీలో కావాలనుకున్నప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. కుక్కర్లో అయితే ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయలు మనకు కావాల్సినన్ని గ్రేవీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. మనం కర్రీ కానీ ఇలాగే యాడ్ చేస్తాము, కాకపోతే అది ఉడికేసరికి చాలా తక్కువ అవుతుంది, గ్రేవీ పెద్దగా రాదు కదా. సో అలా కాకుండా గ్రేవీ కన్సిస్టెన్సీ పెరగడం కోసం అని చెప్పి ఇలా చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు ఒక హాఫ్ మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం జీడిపప్పు కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుంటే మనకి ఫాస్ట్గానే మగ్గిపోతాయి. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటిని అయితే ఇంకొక గిన్నెలోకి వేసేసుకోవాలి, మనకి కంప్లీట్గా చల్లారాలి. తర్వాత సేమ్ కుక్కర్లోకి మనం వాష్ చేసుకుని పెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలి. మటన్ త్వరగా కుక్ అవ్వదు కాబట్టి ఈ మటన్లోకి కొంచెం పసుపు అలాగే సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. మటన్ ఉడికేంత వరకు, ఎక్కువ కాదులేండి, కొంచెం మునిగేంత వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని మనకి మటన్కి ఎన్ని విజిల్స్ కావాలంటే అన్ని విజిల్స్ వేయించుకోవచ్చు. నేనైతే ఒక పది విజిల్స్ వరకు వేయించాను. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మూత తీసుకొని ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి. విజిల్స్ ఎక్కువే వేయించాం కాబట్టి సాఫ్ట్గానే ఉడికిపోయింది. ఈ లోపైతే మనము పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు ఫ్రై చేసుకుని, అవి కూడా చల్లారిపోయాయండి. వాటిని అయితే ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఉల్లిపాయలు జీడిపప్పు అయితే మీకు కావాల్సినంత యాడ్ చేసుకోవచ్చు, నేనైతే కొంచెమే యాడ్ చేశాను. దీంట్లోకి కావాల్సిన స్పైసెస్ మనకి నచ్చినన్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెమే యాడ్ చేశాను, గరం మసాలా యాడ్ చేస్తాం కాబట్టి. తర్వాత ఇలా మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. తర్వాత మటన్ మెత్తగా ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుందాము. చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి కారాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పటి వరకు మనం ఉప్పు అయితే యాడ్ చేయలేదు, ఇక్కడే యాడ్ చేసేసుకోవాలి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసేసుకోవాలి. ఇక్కడే ఉంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేసుకున్నాక ఇవన్నీ కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఆల్రెడీ మటన్ ఉడికించినప్పుడు వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ ఏమీ వేస్ట్ అవ్వదు. ఇంకా వాటర్ కూడా ఏమీ యాడ్ చేయలేదు నేను, ఆ వాటర్ సరిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. మనకి మటన్ సాఫ్ట్గా కుక్ అయిపోయింది కాబట్టి జస్ట్ ఆ గ్రేవీ అంతా మటన్కి పడితే సరిపోతుంది అనమాట. సో ఇంకొంచెం వాటరీగా ఉంది కాబట్టి స్టవ్ మీద పెట్టుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి.
ఆయిల్ అంతా పైకి తేలిపోయింది కదండి, ఇంక ఇలా అయితే సరిపోతుంది. ఇంట్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు గ్రేవీ సరిపోదని అనుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. కర్రీ టేస్ట్ బాగుంటుంది, అలాగే గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది. ఓన్లీ రైస్లోకే కాకుండా చపాతీల్లోకి, పుల్కాల్లోకి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇంకా కర్రీ అయిపోయినట్టే. మనం రెగ్యులర్గా కుక్ చేసేదానికి దీనికి సేమ్ టైమే పడుతుందండి, పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు టైంలో. మనం ఆనియన్స్లో జీడిపప్పు కూడా వేసాం కాబట్టి మంచి టేస్ట్తో చాలా బాగుంది. చపాతీలోకి అయితే కరెక్ట్గా సూట్ అయిందని చెప్పాలి ఈ కర్రీ. ఇంక ఈ మందారం మొక్క అయితే ఎప్పటి నుంచో ఉందండి, మేము ఇంట్లోకి వచ్చిన కొత్తల్లో కొన్నాం అనమాట. అప్పుడు వేసాము ఇందులోని. ఇది యాక్చువల్గా డస్ట్బిన్ కనే కొన్నాం, కానీ మొక్క వేద్దాంలే అని చెప్పి తీసుకున్న వెంటనే ఇందులో మొక్క వేసాం అనమాట. అప్పటి నుంచి ఇంకా కదపలేదు ఈ మొక్కని, అలాగే ఉంది. ఇప్పుడు చూసారు కదా, డస్ట్బిన్ వానకి తడిచి ఎండకి ఎండి మొత్తానికి ఇలా ముక్కలుగా ఊడొచ్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పి ఇదంతా రిమూవ్ చేసేసి మట్టి అయితే అలా గడ్డలాగే ఉందిలేండి. దీన్ని వేరే బకెట్లోకి షిఫ్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక బకెట్ అయితే ఖాళీ ఉంది, సో దాంట్లోకి అయితే పెట్టేస్తాను అనమాట. ఇక్కడ మా చిట్టి చిలకని వీడియో తీయమంటుంటే చెయ్యడ్డు పెట్టింది, అందుకే సరిగా కనిపించలేదు. ఇంకా బకెట్లోకి వేసేసి మట్టి కూడా సరిపోయింది, ఇంకొంచెం మట్టి పడితే పైనుంచి వేసేసానులేండి. ఈ మొక్క అయితే పింక్ మందారాలు పోస్తుంది. పూసినప్పుడు మీకు కూడా చూపించాను కదా, సో ఆ మొక్కే అనమాట. సో బాగా ఎదుగుతుంది ఇప్పుడు. సో అదైతే సరిపోవట్లేదని చెప్పి దీంట్లోకి షిఫ్ట్ చేసేసాను. ఇంకా మిగిలినవి అయితే మట్టి కుండీల్లోనే ఉన్నాయి, ఇంకా అవి పెద్ద ఇబ్బంది లేదు, ఎలా పెట్టాము అలాగే ఉన్నాయన్నమాట, ఏం చెక్కు చెదరలేదు. వాటిని అయితే మార్చక్కర్లేదండి, జస్ట్ మట్టి మార్చుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం స్కూల్కి వెళ్ళే పిల్లలందరి పేరెంట్స్ షూ క్లీనింగ్ రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాము. ఇంకా పిల్లల షూస్ అయితే మనము క్లీన్ చేస్తూనే ఉంటాం, కానీ ఎక్కడో చోట తెల్లగా మచ్చల్లా కనిపిస్తూ ఉంటాయి కదా, అలాగే షూలోంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది, డైలీ వేసుకుంటారు కాబట్టి. సో అందుకని అలా లేకుండా ఉండడానికి ఒక మంచి టిప్ అయితే షేర్ చేస్తాను. షూ చూసేసరికి పాలిష్ చేసినట్టు ఉండాలి, అలాగే మంచి స్మెల్ కూడా రావాలి. సో దానికోసం ఒక టిప్ షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనకి కంఫర్ట్ ఉంటుంది కదా, అది కొంచెం తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. దాంట్లోకి కొంచెం కాటన్ తీసుకొని డిప్ చేసుకోవాలి. ఈ కాటన్కి అంతా స్ప్రెడ్ అయ్యేలా డిప్ చేసుకోవాలి. జస్ట్ కొంచెం క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుందిలేండి మనం ఈ షూ క్లీన్ చేసుకోవడానికి అనమాట. ముందు పొడిగుడ్డతో క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా చేయాలండి. షూ మనం క్లాత్తో ఎలా అయితే తుడుస్తామో సేమ్ ఈ కాటన్ తోటి అలాగే క్లీన్ చేసుకోవాలి. అప్పుడు షూ చూసారు కదా, బిఫోర్కి ఆఫ్టర్కి పక్క పక్కనే కనిపిస్తుంది మనకి డిఫరెన్స్. చాలా నీట్గా ఉంటుంది, అప్పుడే పాలిష్ చేసినట్టు. మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఇంక ఇలా చేసిన తర్వాత ఆ కాటన్ని పడేయకుండా దాన్ని ఒక రెండు పీసెస్ కింద చేసుకొని ఆ షూ లోపల వేసేసుకోవడమే. మన పిల్లలు ఎలాగో సాక్స్ వేసుకుంటారు కాబట్టి వాళ్ళకి తడిగా ఏమీ తగలదు, అలాగే లోపల కూడా మంచి స్మెల్ వస్తుందన్నమాట. అలాగే ఇద్దరు షూస్ కూడా అలా క్లీన్ చేసేసాను. బ్లాక్ షూస్ ఎక్కడో చోట మచ్చలు కనిపిస్తూ ఉంటాయి, ఇలా చేస్తే అసలు ఎక్కడ మచ్చలు కనిపించవు. అలాగే వైట్ షూస్ కూడా సేమ్ టిప్ ఫాలో అవ్వచ్చు. ఇలా చేస్తే కంపు కొట్టే షూస్కి ఇంకా బాగా చెప్పేసినట్టే. మ్యాక్సిమం అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఈ టిప్ అయితే. దీనికి పెద్దగా టైం ఏం పట్టదండి, షూ క్లీన్ చేసినప్పుడు జస్ట్ అలా కాటన్తో అనుకుంటే సరిపోతుంది. షూ చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటాయి.
ఇంకా బట్టలు అయితే చినుకులు పడుతున్నాయని చెప్పి తీసేసాను మొత్తం అన్ని. ఇంకా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. దుప్పట్లు కూడా వేసేసుకున్నాను అనమాట వాషింగ్ మిషన్లో. వీక్లీ వన్స్ అయినా అలా దుప్పట్లు అన్నీ మిషన్లో వేసేస్తూ ఉంటాను. ఇంకా అవి గాలికి అయితే ఆరిపోయేయాలండి. ఇంకో పక్కన అయితే వాటర్ కూడా వచ్చేస్తుంది. వాటర్ పడుతూ ఇంకా బట్టలు అయితే ఫోల్డ్ చేసేసుకున్నాను. నా సండే అయితే ఈసారి ఇలా గడిచిందనమాట. ఇంకా స్నాక్ రెసిపీస్ ఏం చేయలేదండి ఈరోజు. నిన్న తాటిరొట్టె వేసాను కదా, అది ఉంది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.